నమస్తే, విశ్వాస్ టీవీ న్యూస్ కి స్వాగతం. ఏపీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి టంగుటూరులో ఎన్నికల ప్రచార సభలో పాల్గొంటారని స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు తెలిపారు. మంగళవారం ఉదయం 11 గంటలకు టంగుటూరులో జరుగు సీఎం బహిరంగ సభలో రాష్ట్ర మంత్రి కొండేపి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ ఆదిమూలపు సురేష్ పేర్కొన్నారు. కావున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని సీఎం సభను విజయవంతం చేయాలని కోరారు.
వేలం వేయించాడు ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు. ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు రైతులకు ఉచితంగా పంటల బీమా ఏ రోజైనా ఇచ్చాడా ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా. రైతులకు సమయానికే సీజన్ ముగిసేలోగానే ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చిన చరిత్ర ఏ రోజైనా ఒక్క రోజైనా ఉందా చంద్రబాబు నాయుడుకు అని అడుగుతా ఉన్నా. సున్నా వడ్డీకే రుణాలు ఈ పెద్ద మనిషి ఇచ్చాడా లేక ఎగరగొట్టాడా అని అడుగుతా ఉన్నాను మీ అందరి సమక్షంలో. పెట్టుబడికి సహాయంగా, రైతు భరోసాగా ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు ఏ ఒక్క రోజైనా ఏ ఒక్క రైతుకైనా కూడా రైతుకు పెట్టుబడికి సహాయంగా తోడుగా రైతు భరోసాగా ఏ ఒక్క రోజైనా ఇచ్చాడా అని అడుగుతా ఉన్నాను మీ అందరినీ. వ్యవసాయం దండగాని ఓ చంద్రబాబు నువ్వు మాట్లాడిన మాట నిజంగా అని అడుగుతా ఉన్నాను. రైతులపై బషీర్బాగ్ లో కాల్పులు జరిపింది నువ్వు కాదా చంద్రబాబు అని అడుగుతా ఉన్నాను. రైతులను విచారించేందుకు ఏకంగా ప్రత్యేక పోలీస్ స్టేషన్లు, ఏకంగా ప్రత్యేక కోర్టులు పెట్టింది నువ్వు కాదా చంద్రబాబు అని అడుగుతా ఉన్నాను. రైతన్నలకు ఉచిత కరెంటు ఇస్తే ఆ తీగల మీద బట్టలారేసుకోవాల్సి వస్తుంది అన్న మాటలు నీవి కావా చంద్రబాబు అని అడుగుతా ఉన్నాను ఈ సందర్భంగా. ఇలా రైతులను అన్ని రకాలుగా కూడా మోసం చేసి నిట్ట నిలువులా ముంచిన ఓ చంద్రబాబు, రైతుల విషయంలో నీది బోగస్ రిపోర్టు కాదా మరి అని ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాను. మరి ఒక్కసారి మీ జగన్ రైతులకు ఏం చేశాడు, వ్యవసాయానికి ఏం చేశాడు అని కూడా చూద్దామా? చూద్దామా?
పెట్టుబడికి సహాయంగా గతంలో ఎప్పుడూ జరగనట్టుగా ఓ రైతు భరోసా ఇచ్చినది ఈ 58 నెలల కాలంలోనే మీ బిడ్డ కాదా అని అడుగుతా ఉన్నాను. సకాలంలోనే ఇన్పుట్ సబ్సిడీ, సీజన్ ముగిసేలోగానే ఇన్పుట్ సబ్సిడీ ఇస్తా ఉన్నది ఈ 58 నెలల్లోనే కాదా అని అడుగుతా ఉన్నాను. గ్రామాలలో రైతు భరోసా కేంద్రాలు తీసుకొచ్చింది ఈ 58 నెలల కాలంలోనే కాదా అని అడుగుతా ఉన్నాను. 9 గంటల పగటిపూటే నాణ్యమైన ఉచిత విద్యుత్, ఈ క్రాప్ చేసి మరి ఉచిత పంటల బీమా, గిట్టుబాటు ధరలు, ఆర్బీకే ద్వారా నాణ్యమైన విత్తనాలు, ఎరువులు, పురుగుల మందులు, సలహాలు, దళారులు లేకుండా పంటల కొనుగోలు, ఇవన్నీ కూడా జరిగింది ఎప్పుడు? ఈ 58 నెలల కాలంలోనే మీ బిడ్డ ముఖ్యమంత్రిగా ఉండగా కాదా అని అడుగుతా ఉన్నాను ఈ సందర్భంగా.
ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ప్రచారంలో ఏపీ పీసీసీ చీఫ్ వైఎస్ షర్మిల బిజీగా ఉన్నారు. తన సోదరుడు ఏపీ సీఎం జగన్ పై మరోసారి తీవ్ర విమర్శలు చేశారు.
జగన్కు చెల్లి అనే ప్రేమ ఉంటే, మీ బాధ నిజమైతే అవినాష్ రెడ్డి చేత నామినేషన్ విత్డ్రా చేయించాలని కోరారు. నేను ఓడిపోతాననే బాధ సీఎం జగన్కు ఉంటే అవినాష్ను ఎన్నిక నుంచి తప్పించాలని సవాల్ విసిరారు. చిన్నమ్మ లేఖ రాసినట్టు అవినాష్ రెడ్డిని ఎందుకు పోటీ నుంచి తప్పించడం లేదని షర్మిల అడిగారు. తూర్పుగోదావరి జిల్లాలో జరిగిన ఎన్నికల ప్రచారంలో వైఎస్ షర్మిల మాట్లాడారు.
ఎందుకు ఈ ముఖస్థితి మాటలు? ఇవన్నీ ముఖస్థుతి మాటలు కాకపోతే మరేమిటి? వివేకానంద రెడ్డి గారు ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓడిపోయినప్పుడు మీరు ఎంత బాధపడ్డారు? మీరు బాధపడిన మాట వాస్తవమైతే ఆ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓడించింది భాస్కర్ రెడ్డి, మనోహర్ రెడ్డి వీళ్ళ కుటుంబాలు కాదా? మరి అలాంటి వాళ్ళనే పిలిచి మళ్ళీ మీరు ఎంపీ టికెట్ అప్పుడు ఇచ్చారు, మళ్ళీ ఇప్పుడు ఇచ్చారు. మరి ఎంత బాధపడ్డారు మీరు? నిజంగానే నేను అక్కడ ఓడిపోతాను అన్న నమ్మకమే మీకుంటే మరి ఈరోజు ఎందుకు భయపడుతున్నారు? ఎందుకు వైఎస్ కుటుంబాన్ని అంతటినీ దించి కడపలో ప్రచారం చేయిస్తున్నారు? మీకు భయం లేకపోతే ఇంతమంది ప్రచారం చేయాల్సిన అవసరం ఏముంది? మీకు భయం లేకపోతే నేను గెలుస్తాను, నేను బలం పుంజుకుంటాను అన్న భయం లేకపోతే రాజశేఖర రెడ్డి బిడ్డని చూడకుండా, మీ చెల్లెలని చూడకుండా, నా గురించి, నా పేరు గురించి, నా పుట్టుక గురించి సోషల్ మీడియాలో అంతగా దూషించాల్సిన అవసరం ఏముంది?
మీ కుక్క బిస్కెట్లు పడేస్తే వాటికి ఆశపడే పేడ్ ఆర్టిస్టుల చేత ఎన్ని సోషల్ మీడియాలలో ఈ రోజు వరకు దూషిస్తూనే ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఓడిపోతాము అన్న భయం పట్టుకుంది కాబట్టే ఈ చర్యలన్నీ చేస్తున్నారు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఎన్నికల్లో రాజశేఖర రెడ్డి గారి బిడ్డ పోటీ చేస్తుంది అంటే ఎందుకు పోటీ చేస్తుందో జగనన్న గారికి అర్థమైనట్టు లేదు. మళ్ళీ చెప్తున్నాం, కేవలం అవినాష్ రెడ్డి గారిని ఎవరైతే సిబిఐ ఛార్జ్ షీట్లో అక్యూజ్డ్ గా చేర్చిందో, సాక్ష్యాలు ఆధారాలు చూపి అక్యూజ్డ్ గా చేర్చిందో అదే అవినాష్ రెడ్డి గారికి మళ్లీ మీరు ఎంపీ టికెట్ ఇచ్చారు కాబట్టే ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డ కడప లోక్సభ స్థానం బరిలో ఉంది. అదే మీరు మన పెదనాన్న జార్జ్ రెడ్డి పెదనాన్న కొడుకులకిచ్చున్న, చిన్నాన్నల కొడుకులకిచ్చున్న రాజశేఖర రెడ్డి బిడ్డ ఈరోజు బరిలో ఉండేది కాదు. కానీ మీరు మళ్లీ అవినాష్ రెడ్డికే, మన సొంత చిన్నాన్న రక్తం కళ్ళ చూసిన అవినాష్ రెడ్డి అక్యూజ్డ్ అని సిబిఐ ఛార్జ్ షీట్లో చేర్చిన అదే మనిషికి మీరు ఇచ్చారు కాబట్టే ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డ ఈ బరిలో ఉంది. మళ్లీ చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి కుటుంబం.
జగన్మోహన్ రెడ్డి నిరంకుశ పాలనకు ప్రజలు బుద్ధి చెప్పే సమయం ఆసన్నమైందని ప్రముఖ సినీ నటి, భారతీయ మహిళా కమిషన్ సభ్యురాలు ఖుష్బూ తెలిపారు. మంగళవారం కూటమి ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులు సీఎం రమేష్, కొణతాల రామకృష్ణల గెలుపు కోసం అనకాపల్లి పట్టణం మేజర్ పంచాయతీ కసింకోటలో ఖుష్బూ విస్తృత పర్యటన చేశారు.
అనకాపల్లిలో కూటమి ఎంపీ అభ్యర్థి రమేష్లతో కలిసి పర్యటన చేసిన అనంతరం కసింకోట చేరారు. ఆమె టీడీపీ రాష్ట్ర మహిళా ఉపాధ్యక్షురాలు పెదపాటి కళ్యాణి ఇంటి వద్ద నుండి ప్రచారం ప్రారంభించారు. ఖుష్బుకు కళ్యాణ హారతులిచ్చి తిలకం దిద్ది స్వాగతం పలికారు. అక్కడి నుండి ప్రచార రథంపై officer colony, panchayat main road నుండి కస్బా వీధి, గాడి వీధి తిరిగి ప్రచారం చేశారు. ఆమెను చూడడానికి కసింకోట గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో అక్కడకు చేరారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఈ ఎన్నికలలో కూటమి విజయమే లక్ష్యంగా ప్రతి ఒక్కరూ పనిచేయాలని అన్నారు. వైకాపా ప్రభుత్వం అన్ని వర్గాల వారిని మోసం చేసిందని ధ్వజమెత్తారు. రాష్ట్ర అభివృద్ధి కోసం ఒక ఛాన్స్ అని, కనీసం రాజధాని కూడా నిర్మించలేదని ఎద్దేవా చేశారు. బీసీ నాయకురాలు కళ్యాణి, మాజీ ఎమ్మెల్సీ మాధవ్ తదితరులు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితేనే మన రాష్ట్రం అభివృద్ధి దిశలో పయనిస్తుందని, అలాగే నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కలగాలంటే ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ గెలవాలని అన్నారు. ఎమ్మెల్యే అభ్యర్థి కొణతాల రామకృష్ణ మచ్చలేని నాయకుడు అని, అలాంటి వ్యక్తి కాబట్టే పవన్ కళ్యాణ్ ఆయనకు అంతటి ప్రాధాన్యత ఇచ్చారని, ఆయన గాజు గ్లాస్ గుర్తుపై ఎంపీ అభ్యర్థి రమేష్ కమలం గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.
రాదు మీకు. ఈ గవర్నమెంట్ లో ఏం జరిగింది? ఈ రోజు జగన్ రెడ్డి గారు 2035లో నాకు 2035 వరకు నాకు టైం ఇస్తే ఎంత చేస్తానని చెప్పారు. 10 సంవత్సరాలు మీరు ఇచ్చారు, ఏం చేశారు? ఒక్క రోడ్డు కూడా వేయట్లేదు. అందరూ తాగుబోతూనే ఇక్కడక్కడ తిరుగుతూనే ఉన్నారు, అంతే. ఆ పని మాత్రమే జరిగింది. వచ్చిన వెంటనే ఫస్ట్ సిగ్నేచర్ ఇలాంటి లిక్కర్ షాప్స్ అని క్లోజ్ చేస్తాను. అన్ని ప్రైవేట్ తాగడానికి అన్ని ప్రైవేట్ షాప్స్ క్లోజ్ చేశారు. కానీ గవర్నమెంట్ షాప్స్ ఉన్నాయి. ఎందుకంటే అక్కడ డబ్బు వస్తుంది. 2 లక్షల కోటి ఆయనకు వచ్చింది. ఎప్పుడు ఎంత 2 లక్షల కోటి వచ్చింది. అది కూడా ఆయన పాకెట్ లో ఉంది. కానీ మీకు అసలు ఏం రాదు, ఏం చేయడానికి మనసు లేదు. కానీ రమేష్ గారు అలా కాదండి. రమేష్ గారు గెలిస్తే ఖచ్చితంగా మీ ఏరియాలో ఈ అనకాపల్లి కాన్స్టిట్యుయెన్సీలో మీకు ఏ సమస్యలు ఉంటే అది అన్ని సాల్వ్ చేస్తారు. ఇక్కడ వస్తారు, మీతో ఇక్కడ ఇంట్లో వాళ్ళని లాగా మీ అన్నయ్య లాగా ఇక్కడ ఉండి మీ పని అన్ని చేస్తారు. సో ఈ టైంలో మీరు ఓటింగ్ చేయనప్పుడు 13 తారీఖు మీకు ఓటింగ్ ఉంది. అప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ పైన కమల పువ్వు ఉంటుంది, అది చూసి మీరు అక్కడ ఓటు చేయాలి. అలాగే అసెంబ్లీ ఎలక్షన్ జరుగుతుంది. అసెంబ్లీ ఎలక్షన్ లో మీరు చూస్తే ఇక్కడ మీ రామకృష్ణ గారిని మీరు ఓట్ చేయాలి. అసెంబ్లీ ఎలక్షన్ కి మా గుర్తు గాజు గ్లాసు మీ చేతిలో ఉంది, అందరికీ తెలుసు. డైలీ టీ తాగుతారు కదా, అది గాజు గ్లాస్ ఉంటుంది కదా, కాఫీ కూడా గాజు గ్లాస్ ఉంటుంది కదా, అది గుర్తు పెట్టుకోండి. అసెంబ్లీ ఎలక్షన్ అంటే అది మీకు డైలీ మార్నింగ్ ఒక cup of tea, fresh tea coffee కావాలంటే గాజు గ్లాస్ ఉండాలి. అలాగే గాజు గ్లాస్ కి మీరు ఓట్ చేస్తే రామకృష్ణ గారు మీ లైఫ్ ఎప్పుడైనా ఫ్రెష్ గా ఉంటుంది, అందరూ ఫ్రెష్ గా ఉంటారు, ఒక్క ప్రాబ్లం లేకుండా మీరు అందరూ ఉంటారు. అందుకంటే ఈ రెండు election, assembly election, Lok Sabha election, ఈ రెండు చాలా ఇంపార్టెంట్ అనేది మీరు ఖచ్చితంగా ఈ టైంలో గాజు గ్లాస్ కి ఎలక్షన్ కి, అసెంబ్లీ ఎలక్షన్ కి గాజు గ్లాస్ కి ఓటు వేయాలి. అండ్ పార్లమెంట్ ఎలక్షన్ కి మీరు కమల పువ్వుకి ఓటు ఇవ్వాలి, మర్చిపోకూడండి. ఎందుకంటే
ఈరోజు ఇక్కడికి మనల్ని ఉద్దేశించి మిమ్మల్ని చూడాలని ఖుష్బు గారు ఇక్కడికి రావడం జరిగింది. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు మాధవ్ గారు, పరమేశ్వర్ గారు, ఈ లక్ష్మీపేట భారతీయ జనతా పార్టీ నాయకులకి అందరికీ నమస్కారాలు. సోదరి సోదరిమణులకి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకి, నాయకులకి అందరికీ కూడా ధన్యవాదాలు.
ఈరోజు
రేపు వారాహి విజయభేరి బహిరంగ సభ అనకాపల్లి జిల్లా యలమంచిలి నియోజకవర్గం రేపు అచ్యుతాపురం 4 రోడ్ల కూడలిలో జరగబోవు వారాహి విజయభేరి సభకు జిల్లా నలుమూలల నుంచి టీడీపీ, బీజేపీ, జనసేన కార్యకర్తలు, అభిమానులు పాల్గొనాలని ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థి సింధూరపు విజయ్ కుమార్ విలేకరుల సమావేశంలో తెలియజేశారు.
ఈ సమావేశంలో సుందరపు విజయ్ కుమార్ మాట్లాడుతూ గత 15 సంవత్సరాల నుంచి నియోజకవర్గంలో ఎమ్మెల్యే కన్నబాబు రాజు చేసిన దౌర్జన్యాలు, అక్రమాలు మరియు నియోజకవర్గంలో ఎంత అవినీతి సొమ్ము దోచుకున్నాడు రేపు సభలో అందరికీ తెలియజేస్తామని అన్నారు. యలమంచిలి నియోజకవర్గానికి దశాదిశ సెజ్ అని, ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యే కంపెనీల దగ్గర ఎంతెంత అవినీతి సొమ్ము దోచుకున్నారో రేపు క్షుణ్ణంగా వివరిస్తామని అన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే అక్కడ జగన్మోహన్ రెడ్డి, ఇక్కడ కన్నబాబు రాజు జైలుకు పోవడం తథ్యమని విజయ్ కుమార్ అన్నారు.
సమయంలో వారాహి విజయభేరి అని చెప్పి యాత్ర, పవన్ కళ్యాణ్ గారి యాత్ర వాస్తవానికి గతంలో 2 సార్లు జరగాల్సింది. వివిధ మరి ఇంపార్టెంట్ పనుల వల్ల పోస్ట్పోన్ జరిగింది. అయితే లాస్ట్ ఒక 25 రోజుల నుంచి ఫిక్స్డ్ ప్రోగ్రామ్స్ మొత్తం అందరికి కూడా స్టేట్ వైడ్ ప్రోగ్రామ్స్ ఇవ్వడం జరిగింది. ఆ స్టేట్ వైడ్ ప్రోగ్రాంలో పక్కాగా అన్ని ప్రోగ్రాంలు కూడా జరుగుతూ ఉన్నాయి. అవి రేపు 1వ తారీఖున మధ్యాహ్నం 3 గంటలకి అచ్యుతాపురం జంక్షన్లో వారాహి విజయభేరి పవన్ కళ్యాణ్ గారి సభ, భారీ బహిరంగ సభ జరగబోతుంది. దానికి ప్రజలందరినీ కూడా ఆహ్వానిస్తున్నాను. ఎందుకంటే అచ్యుతాపురం యలమంచిలి నియోజకవర్గం, ముఖ్యంగా అచ్యుతాపురం ఎస్సీజెడ్ని మరి వైఎస్ఆర్సీపీ నాయకులు దోచుకు తిన్నారు. ఈరోజు కంపెనీలన్నీ కూడా రన్ చేసుకోలేక అనేకమైన కంపెనీలు మూతపడ్డాయి. మరి ఈరోజు మొత్తం ఈ ఎస్సీజెడ్ మొత్తం ప్రశ్నార్థకంగా మారింది ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుల చేతుల్లో. ఎమ్మెల్యే కూడా కేవలం దోచుకోవడానికే కంపెనీలు వాడుకున్నాడు, కానీ ఇక్కడున్న యువతకి ఎటువంటి మరి కంపెనీల్లో ఉపాధి కల్పించడానికి కూడా ఎప్పుడు కూడా ఏది ట్రై చేయలేదు. ఇవన్నిటికీ కూడా మరి యువతనంతటినీ కూడా నేను ఆహ్వానిస్తున్నాను. ఎందుకంటే రేపు పవన్ కళ్యాణ్ గారు మెసేజ్ ఇవ్వబోతున్నారు ఈ ఎస్ఈజెడ్ గురించి, అలాగే ఉపాధి గురించి, ఈ యలమంచిలి నియోజకవర్గం గురించి. మరి పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు మా ఉమ్మడి స్టాండ్, తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి స్టాండ్, రాబోయే రోజుల్లో భవిష్యత్తు ఈ అన్నింటిలో కూడా పవన్ కళ్యాణ్ గారు మెసేజ్ ఇవ్వబోతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా, యువతనందరినీ కూడా, అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. మధ్యాహ్నం 3 గంటలకల్లా అచ్యుతాపురం 4 రోడ్ల జంక్షన్కి రావాల్సిందిగా కోరుతున్నాం. భారీ బహిరంగ సభ, మన భవిష్యత్తుని నిర్ణయించబోయే సభ, మన భవిష్యత్తుకి, మన ఎస్సీజెడ్ ఉనికికి రేపు మరి పవన్ కళ్యాణ్ గారి సభ ఎంతైనా తోడ్పడుతుందని చెప్పి నేను తెలియజేస్తున్నాం. అలాగే మరి మీరు ఈరోజు చూస్తున్నారు, కన్నబాబురాజు 3 సార్లు మరి ఎమ్మెల్యే అయినా కూడా ఒక్కటంటే ఒక్క పని కూడా చేసింది లేదు, అన్ని కబ్జాలు చేసిందే. మరి దోచుకోవడమే. ఎవరినైనా సరే ఓట్లు వేసిన వాళ్ళని, ఓట్లు వేయించిన వాళ్ళని, వేయలేని వాళ్ళని అందరినీ కూడా దూషించడం, బానిసల్లా చూడడం కన్నబాబురాజు మార్కు. ఆయన స్వభావం అలాంటిది. ఈరోజు నేను అడుగుతా ఉన్నాను, ధైర్యం ఉండుంటే తిన్నంగా గెలకుండా కుట్రలు పన్నుతా ఉన్నాడు. ఆ కుట్రలన్నింటినీ కూడా ఛేదించి మరి రాబోయే 2024 అంటే నెక్స్ట్ మంత్ 13వ తారీఖున జరగబోయే ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లో జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఉమ్మడి అభ్యర్థినైన నేను, అలాగే పార్లమెంట్ అభ్యర్థిని రమేష్ గారు ఇద్దరం కూడా గెలవబోతున్నాం అందరి ఆశీస్సులతో. వీళ్ళు కుయుక్తుల్ని, వీళ్ళు తిన్నంగా గెలడానికి వీళ్ళకి చేత కాదు, ప్రజలు వీళ్ళని తిరస్కరిస్తున్నారు కాబట్టి మరి అనేకమైన కుయుక్తులు పన్నుతున్నారు. అందులో భాగంగానే మరి తెలుగుదేశాన్ని, జనసేనని వేరువేరుగా పోటీ చేద్దామని కలగన్నారు. దాన్ని కూడా మేము ఛేదించాం. అందరం కలిసికట్టుగా ఎక్కడ కూడా.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.